అన్న ఒకసారి బానెట్ లేపో. అటుదే ఇంజిన్ ఆఫ్ చేయన్న, ఇంజిన్ ఆఫ్ చేసా ఉంది, ఇంజిన్ ఆఫ్ చేయి. అది అది పెట్టవా? ఆన్ ఒకసారి సెల్ఫ్ కొట్టు, సెల్ఫ్ కొట్టు ఒకసారి, సెల్ఫ్ కొట్టు. ఇది వచ్చేసి హోండా మొబిలియో అండి, రెండు వేల పదిహేను మోడల్. ఇది డెబ్బై వేల మూడు వందలు తిరిగింది ఇక్కడ. ఏసీ కూడా చూసుకోవచ్చు.
మన హైదరాబాద్ వాళ్ళకి ఇప్పించామండి. ఇక్కడ ఎల్బీ నగర్ దగ్గర రామోజీ ఫిలిం సిటీ దగ్గర వాళ్ళకి అన్న వాళ్ళు వచ్చారు. అడ్వాన్స్ కొట్టి టెన్ డేస్ అవుతుంది దగ్గరికి, టెన్ డేస్ దగ్గరికి అవుతుంది. ఇప్పుడు నిన్న డెలివరీ తీసుకున్నాం. ఈరోజు చిన్న చిన్న స్క్రాచ్లు ఉన్నాయి బంపర్కి, స్క్రాచ్లు చిన్న చిన్న యాక్సరీస్ అవి వేయించామన్నమాట. ఈరోజు అంతా దానికే టైం అయిపోయింది. నిన్నైతే ఫుల్ పేమెంట్ చేసి డెలివరీ తీసుకున్నామండి. ఎన్ఓసి ఎన్ఓసి ఇంకా ఫిఫ్టీన్ డేస్కి వస్తుంది. డాక్యుమెంట్స్ కూడా తీసుకున్నాం, మొత్తం చూపిస్తాం. అన్న డాక్యుమెంట్స్ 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 బానట్ అది ఫామ్ ట్వంటీ నైన్ థర్టీ దాంట్లో ఉన్నది. దీని లోపల దాని దీని లోపల ఉంటాయి ఇటు సైడ్ నాకు ట్వంటీ నైన్ తప్పు తప్పు లోపల పెట్టేసి అన్న నీకు
నేను అడిగాను వాయిస్ బాగుంది.
అన్న నీకు ఎలా అనిపించింది అన్న మన సర్వీస్ ఎలా అనిపించింది చెప్పు.
మంచిగా ఉంది.
పర్లేదా?
పర్లేదు, మంచిగా ఉంది.
మీతో డైరెక్ట్ మాట్లాడించాను, డైరెక్ట్ మీరే పేమెంట్ చేసి మాట్లాడించాను, డైరెక్ట్ ఓనర్ టు ఓనర్, అది కస్టమర్.
డైరెక్ట్ డైరెక్ట్ ఓనర్ తోటి.
అదన్నా మనం ఇప్పించే వెహికల్స్ అలా ఉంటాయి అన్న, చూసుకోండి. తక్కువ రేట్లో ఇప్పిస్తాం మీకు ఎవరికైనా కానీ కా కావాలంటే. అన్న వాళ్ళు డెలివరీ తీసుకుని వెళ్తున్నారు. ఈరోజు డేట్ వచ్చేసి థర్టీ ఫస్ట్ కదా. ఓకే అన్న, జాగ్రత్త. ఫోన్ చేయండి ఏదన్నా డౌట్ వస్తే. ఓకే. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేను అండి. మనం మూడు లక్షల నలభై వేలకి ఇప్పించామండి. ఎన్ఓసి, కమిషను ఇవన్నీ ఎక్స్ట్రా. ఏ వెహికల్ తీసుకున్నా కానీ ఎన్ఓసి పే చేయాల్సిందే కంపల్సరీ. ఢిల్లీలో చాలా ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది, చూసుకుని వెళ్ళాలి. బంపర్కి టచింగ్స్ కన్ఫామ్గా అవుతాయి ఏ బండికైనా సరే. ఇక్కడ నుంచి సిక్స్టీన్ హండ్రెడ్ కిలోమీటర్స్ వస్తుంది హైదరాబాద్కి. రేపు నైట్కి లేకపోతే ఎల్లుండి మార్నింగ్కి అక్కడ ఉంటారు అన్న వాళ్ళు. ఓకే అండి, మీకు ఎవరికైనా ఇలాంటి వెహికల్స్ కావాలంటే నాకు కాల్ చేయండి, కింద నా నెంబర్ ఉంటుంది. ఈరోజు కూడా ఒక మొబైల్లోకి అడ్వాన్స్ కొట్టారు, టూ త్రీ డేస్లో అది కూడా డెలివరీ ఫుల్ పేమెంట్ అవుతుంది. అది కూడా తీసుకుని యూట్యూబ్లో అప్లోడ్ చేస్తానండి.